నమస్కారం. 11/6/2025 సంవత్సరం బుధవారం రోజు అనగా రేపు ఉదయం 7 గంటలకి ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులందరూ వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటలు పుష్కలంగా పండాలని, రైతులందరూ సుభిక్షంగా ఉండాలని మా ఆహ్వానాన్ని, రైతుల ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు కోవూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఉదయం 7 గంటలకి విడవలూరు మండలం చౌకిచర్ల గ్రామంలో పూజా కార్యక్రమంలో పాల్గొని రైతులందరూ బాగుండాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ కార్యక్రమంలో ఇది రాజకీయ సంబంధమైన కార్యక్రమం కాదు, పూర్తిగా రైతుల మీద అభిమానంతో మన ఎమ్మెల్యే గారు కార్యక్రమానికి వస్తున్నారు. అన్ని పార్టీ నాయకులు, రైతులు, కార్యకర్తలు ఈ ఈ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. రైతులందరూ నాయకులు కాదు, నాయకులందరూ రైతులే. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని రైతులు బాగుండాలని, రైతులకి ఈ సంవత్సరం ఈ కారులో పంటలు బాగా పండాలని అందరం కోరుకుందాం. ధన్యవాదాలు.